Jenny, Jenny, it's late, పడుకో. Come on. Doctor Prasad, మీరు చెప్పినట్టు జెన్నీని బయటికి తీసుకుని వెళ్తున్నాను. మీరు చెప్పిన తర్వాతే మళ్ళీ ఇంటికి వస్తాం. యా.
ఇదే జెనీ రూమ్.
పొద్దున్న జెన్నీ ట్రీట్మెంట్ ఎలా అయింది?
బాగానే అయింది. It's taking time.
మరీ టైం పడుతుందంటే ఓటీకి పంపించండి. తల తెరిచి వైరింగ్ మార్చి పంపించేస్తాను. 2 days she'll be perfectly fine.
Good night doctors.
Good night.
నేను నా దారిలో ట్రై చేస్తున్నా. Hypnotherapy starting from tomorrow.
హిప్నోథెరపీనా? ఆ గడియారాన్ని ఆడిస్తూ మ్యాజిక్ చేస్తారు అదా?
అదే.
నేను చూడొచ్చా?
Sure, why not.
Fantastic.
వెళ్ళే దారిలో డ్రాప్ చేస్తావా?
షో.
దారిలో చిన్న స్మాల్.
మందు కొట్టి బండి నడిపితే నా పెళ్ళం చెప్పులు వేసుకుని కొడుతుంది.
నేనొచ్చి చూడొచ్చా? నేను డాక్టర్ని రా, అన్నీ చూడొచ్చు.
నా పెళ్ళం కొడుతుందంటే.
ఒక పెగ్గకి ఏం కాదు, ఒక చిన్న లాల్చ్.
హాయ్ బేబీ, పాల్ ఇంటికి రమ్మన్నారు, నేను వెళ్ళొస్తా. నాకు టీ పెడతావా?
క్రిష్, కొన్ని రోజులుగా నాకు డౌట్, మన ఇల్లు ఇదా అదా?
రోజు రాత్రి ఇక్కడికి వచ్చేగా పడుకుంటున్నాను, సో ఇదే మన ఇల్లు అయి ఉంటుంది.
హే, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉందని తెలుసు, కానీ వాళ్ళు ఇక్కడే ఉంటారా, వేరే ఇంటికి వెళ్తారా, లేదా వేరెక్కడికైనా వెళ్ళి చేస్తారా, అది పాల్ చూసుకుంటారు. నువ్వు నీ పని మాత్రం చూసుకో.
అయితే జెన్నీని అలాగే వదిలేమంటావా?
చుట్టి చుట్టి ఆ పిల్ల పేరు వచ్చింది చూసావా?
లక్ష్మి, నేను డాక్టర్ని, తను నా పేషెంట్, అంతే. నీకు అర్థం కాకపోతే అది నీ ప్రాబ్లం. తనకు బాగా ఇంతవరకు నేనే చూసుకుంటాను, చూస్తాను.
స్టార్ట్ చేద్దామా? జెనీ, కళ్ళు మూసుకో. Take a deep breath. Focus on the darkness. ఈ టికింగ్ శబ్దం వినపడుతుందిగా, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. ఇప్పుడు నీకు నిద్ర రావచ్చు, don't fight it. అలాగే రిలాక్స్ అవ్వు. ఇప్పుడు నేను ఇలా చిటికేస్తే నేను అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి, ఓకే? మళ్ళీ ఈ శబ్దం వినిపిస్తే నువ్వు కళ్ళు తెరవాలి. ఇది ఓ ఆన్ ఆఫ్ స్విచ్ అని మైండ్లో ఉంచుకో, అలాగే ఫాలో అవ్వు. జెన్నీ, ఈ ఊరికి రావడం నీకు ఇష్టం లేదా? పాత చోటికి వెళ్ళాలనిపిస్తుందా?
మొదట్లో నాకు నచ్చలేదు. ఆ తర్వాత నాన్న ఇక్కడ ఉండడానికి రీజన్ చెప్పి కన్విన్స్ చేశారు. ఇప్పుడు ఈ చోటు, పక్కింట్లో క్రిష్, ఈ చలి అన్నీ నాకు చాలా నచ్చాయి.
అన్నీ నచ్చినప్పుడు ఎందుకు ఆ కొండపైకి వెళ్ళావు?
నేనెప్పుడు వెళ్ళాను?
ఆ రోజు కొండ మీదకి వెళ్ళి ఎందుకు అందరినీ భయపెట్టావు?
లేదు, నేను వెళ్ళలేదని చెప్తున్నానా?
అయితే పోయిన వాళ్ళతో నేను మాట్లాడొచ్చా? ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అడిగేది నిన్నే, చెప్పు.
సార్,
Jenny,
ఇది నా చోటు, ఇక్కడ ఎవరూ ఉండకూడదు.
ఇది చెప్పడానికి నువ్వెవరు?
తన పేరు.
Jenny,
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చిందిన రక్తాన్ని తుడుచుకుంటున్నాను.
Jenny, Jenny, Jenny,
Jenny, doctor, Jenny.
Jenny, Jenny, listen to me, relax.
ఏం లేదమ్మా. Jenny, doctor,
Wake up Jenny.
నేనేం చెప్పాను నాన్న?
మీ ఫ్యామిలీ ప్రీస్ట్ ఎవరన్నా ఉన్నారా?
ఫాదరా? ఎందుకు?
చెప్తాను.
మేము పెంటకాస్టల్ క్రిస్టియన్స్. ఈ లోకల్ చర్చ్లో ఫాదర్ జోషో అని ఒకరున్నారు.
మనం ఇప్పుడు జెన్నీని కాపాడాలంటే ఆయన హెల్ప్ మనకు అవసరం.
Earth to earth, ashes to ashes, dust to dust. In sure and certain hope of resurrection on the last day, into your hands, O merciful Savior, we commend your servant and we commit the body to the ground. Blessed peace of everlasting rest in the company of glorious company of saints of light. Amen.
ప్రసాదం ఇవ్వడం మాకలవాటు, కానీ ఈరోజు ప్రసాదే మమ్మల్ని చూడ్డానికి వచ్చారు. What can I do for you sir?
<laughs> Paul కూతురు జెన్నీకు ఎక్సార్సిజం చేయాలి.
ఎగ్జార్సిజం? బిడ్డ ఒంట్లో దయ్యం ఉందా?
ఆమె ప్రొఫెషనల్ సైకాట్రిస్ట్. జెన్నీ లోపల ఖచ్చితంగా ఏ దెయ్యమూ లేదు.
అప్పుడు నేనెందుకు?
జెన్నీ నిజంగానే సంతోషంగా లేదు. వాళ్ళ అమ్మ చనిపోవడం తను జీర్ణించుకోలేకపోయింది. తన మనసులో ఏవేవో ఊహించుకోవడం మొదలుపెట్టింది. అది తను ఎంతగా నమ్ముతుందంటే ఏది నిజం ఏది కల్పనో జెన్నీ నిర్ణయించుకోలేకపోతుంది. తను ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇదంతా ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండా తనలో లీజింగ్ అనే ఓ చైనీస్ దెయ్యం ఉందని ఊహించుకుంటోంది. ఎందుకు లీజింగ్ అంటే బుక్లో చదివి ఉండొచ్చు, సినిమాలో లేదా ఇంటర్నెట్లో చూసుండొచ్చు, మొదట్లో బోరు కొట్టి కూడా ఇదంతా మొదలెట్టుండొచ్చు. ఇప్పుడు లీజింగ్ మిమ్మల్ని ఇంట్లోంచి తెరమేయాలని చూస్తుందని తను నమ్ముతుంది.
Doc, one second. మేమిద్దరం క్లియర్గా విన్నాం, తను చైనీస్లో మాట్లాడింది.
<laughs>
నేను గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేశాను.
గూగుల్ ట్రాన్స్లేట్. జెన్నీ తనను తానే ఏమార్చుకుంటోంది. Classic psychosomatic behaviour. So ఊరికే ఓ ఫేక్ ఎక్సార్సిజం చేసి మనం తనని ఏమార్చి దీనికంతా ఓ ముగింపివ్వాలి.
మెడిసిన్లో వేరే ట్రీట్మెంటే లేదా?
ఈ ఫేక్ ఎక్సార్సిజం కూడా ఓ ట్రీట్మెంటే పాల్. అప్పుడే జెన్నీ తనలోంచి లీజింగ్ బయటికి పోయిందని నమ్ముతుంది.
నేను ఎగ్జార్సిజం ప్రొసీజర్ని పూర్తిగా చేస్తాను. మీరు ట్రీట్మెంట్ అని అండి లేదా ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. నేను అది బ్లెస్సింగ్ అనే నమ్ముతాను. Don't worry, our child will be all right.